మనం ఏమైతే నమ్ముతామో అదే మన సబ్కాన్షియస్లో స్టోర్ అవుతుంది. మనం ఎంత ఎక్కువ నెగిటివ్గా ఆలోచిస్తామో, మన గురించి మనం ఎంత తక్కువగా అనుకుంటామో అదే ఒక రిజల్ట్ లాగా బయటకు వస్తుంది. మన గురించి మనమే తక్కువగా అనుకుంటే అది మన సబ్కాన్షియస్ తీసుకుని మనం గ్రో అయ్యేలాగా రిజల్ట్స్ ఇవ్వదు. ఎందుకంటే ఏదైతే మనం ఊహించుకుంటున్నామో, అంటే నాకు డబ్బు లేదు, నేను సంపాదించలేను, నేనేమీ చేయలేను అని అనుకోవడం వల్ల మన సబ్కాన్షియస్ వీడు ఎలాగో అదే స్టేజ్లో ఉన్నాడు, వీడు ఎలాగో అదే అనుకుంటున్నాడు, మనకేం పని, మనం ఏం చేయాలి అని అనుకుని మనలో ధైర్యాన్ని, పాజిటివిటీని ఇవ్వదు. మనం ఎప్పుడైతే మనల్ని మనమే తక్కువగా చూసే గుణాన్ని వదిలేస్తామో, మనలోని ఒక పని చేసి కష్టపడే తత్వాన్ని చూసి దానికి సపోర్ట్ చేస్తామో, స్లోగా మన సబ్కాన్షియస్ కూడా ట్యూన్ అవుతుంది. ఓకే, వీడు పని చేస్తున్నాడు, కష్టపడే మనస్తత్వం ఉంది, సో వీడిని మనం సపోర్ట్ చేయొచ్చు అని మీ సబ్కాన్షియస్ అనుకుంటుంది. అప్పుడు మన సబ్కాన్షియస్ ఏం చేస్తుందంటే మన జీవితంలోని పరిస్థితుల్ని చక్కదిద్ది మన జీవితంలో ఒక పాజిటివ్ ఎనర్జీని ఫ్లో అయ్యేలా చేస్తుంది. సో ఈరోజు వీడియోలో మనం ఎలా ఆ సబ్కాన్షియస్ని రీఫ్రేమ్ చేయాలి, అంటే ఒక నెగిటివ్లో ఉన్న సబ్కాన్షియస్ మైండ్ని పాజిటివ్గా ఎలా రీఫ్రేమ్ చేయాలో కొన్ని కొత్త పద్ధతుల్లో తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోలో నేను చెప్పబోయే స్టెప్స్ని పూర్తిగా జాగ్రత్తగా వినండి, మీకు తప్పకుండా ఉపయోగపడతాయి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Your subconscious runs the show. Reprogram it or it runs you. మన కాన్షియస్ బ్రెయిన్ ఎప్పుడు ఏదో ఒక ఆలోచనలతో బిజీ బిజీగా ఉంటే మన సబ్ కాన్షియస్ మైండ్ మాత్రం ప్రతి పనికి అడ్డుపడుతూ మనల్ని ఎదగనివ్వకుండా ఆపుతుంది. మనం ఎందుకు ఇలా జరుగుతుందో ఆలోచించాం. ఈ పని ఇష్టం లేదు, ఈ పని ఇంత ఛాలెంజింగ్గా లేదు, నా గోల్ వేరే ఏదో ఉంది, ఇది మనం చేయాల్సింది కాదు అని అనుకుంటాం. కానీ నిజమేంటంటే మీ సబ్ కాన్షియస్ అలా ప్రోగ్రామ్ అయిపోయి ఉంది. అందుకే కొన్ని పనులు చేయడం మీకు ఇష్టం ఉండదు. మీరే ఆలోచించండి, మనకి అలవాటు ఉన్న పనులు చేస్తాం, కానీ కొన్ని అలవాట్లు లేని పనులు చేయడానికి మనం ఏదో ఒక సాకులు చెప్పి తప్పించుకుంటూ ఉంటాం. కానీ కొన్ని పనులు మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఎంతో కాన్సన్ట్రేషన్తో చేస్తాం. దీని గురించి బ్రూస్ లిప్టన్ ఏమన్నారంటే, మనం ఎవరితో అయినా ప్రేమలో ఉన్నప్పుడు వాళ్ళతో ఆ సమయం ఎలా గడిచిపోతుందో తెలియదు. వాళ్ళతో మాట్లాడే సమయంలో మన బ్రెయిన్ చాలా షార్ప్గా అయిపోతుంది. మంచి మంచి జోక్స్ స్పాంటేనియస్గా చెప్పేస్తాం. ఎన్నో ఎవరికో తెలియని విషయాలు వాళ్ళకి మనం చాలా వివరంగా వివరిస్తాం. దీన్నే బ్రూస్ హనీమూన్ ఎఫెక్ట్ అని అంటున్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది? మామూలుగా పనులను పోస్ట్ పోన్ చేసే మన సబ్ కాన్షియస్ ఈ విషయంలో మాత్రం ఎందుకంత యాక్టివ్గా ఉంటుంది? ఎందుకంటే మన జీన్స్లోనే ఉంది. మనకిష్టమైన వ్యక్తులతో మనం చాలా బాగా ఉంటాం. దీనికి మన సబ్ కాన్షియస్ సరిగ్గా ప్రోగ్రామ్ అయిపోయింది.
అమ్మాయి సేమ్ ట్రైన్కి 4 o'clock వచ్చింది. నన్ను పోయి పిక్ చేసుకోరా అంటే నేను ఉదయం లేస్తాను లేనా?
ఫ్రాంక్లీ స్పీకింగ్ మమ్మీ, నేను ఆ ముందు రోజు నైట్ అసలు నిద్రపోను.
కానీ ఎప్పుడైతే మనకు ఉపయోగపడే పని, మనల్ని అభివృద్ధి చేసే పని, ఏదైనా కొత్త పని చేయాలి అని అనుకుంటామో మన సబ్ కాన్షియస్లో ఈ పని ఎలా చేయాలో ప్రోగ్రామ్ అనేది ఉండదు. దీనితో ఎస్కేప్ అయిపోవడానికి రకరకాల ఆలోచనలు మీకు విసురుతూ ఉంటుంది. మీరు ఏదో ఒకటి ఆ ఆలోచన ఏదో ఒకటి పట్టుకుంటారు, మీరు డక్అవుట్ అయిపోతారు. సో మీరు ఏ పని అయితే చెయ్యాలి అని అనుకుంటున్నారో, మీ గోల్ని చేరుకోవాలి అనే కోరిక బలంగా మీకు గనక ఉంటే మీ సబ్ కాన్షియస్ని మీరు రీప్రోగ్రామింగ్ చేసుకోవాలి. మరి ఎలా మన సబ్ కాన్షియస్ని రీప్రోగ్రామ్ ఎలా చేయాలి? దీనికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి హిప్నోసిస్, రెండోది రిపిటేషన్. హిప్నోసిస్ స్టేజ్ గురించి మాట్లాడుకుందాం. ఒక మనిషి పుట్టిన తర్వాత మొదటి 7 సంవత్సరాలు చుట్టుపక్కల మనుషుల నుంచి నేర్చుకుంటూ ఉంటాడు, వాళ్ళ మాటలు వింటుంటాడు, వాళ్ళ పనులు చేస్తుంటాడు. ఇవే అందరం అబ్జర్వ్ చేసి ప్రాక్టీస్ చేస్తాం. ఇదంతా కూడా హిప్నోసిస్ స్టేట్ అనమాట. తర్వాత రెండోది రిపిటేషన్. అంటే ఎలా అయితే మన ఇంటి నుండి స్కూల్కి వెళ్ళి ఆ రూట్ని పదే పదే చూసి సబ్ కాన్షియస్గా మనకు ఆ రూట్ అనేది అర్థమైపోతుంది. సో మిమ్మల్ని వదిలేసినా మీరు స్కూల్కి ఆటోమేటిక్గా నడుచుకుని వెళ్ళిపోగలరు. సబ్ కాన్షియస్లో ఇది ఎప్పటికీ చెరగపోని ముద్రగా మారిపోతుంది. ఇదే రిపిటేషన్. అలాగే మనం కూడా మనం చేయాల్సిన పని గురించి అది ఎలా చేయాలి, అది సాధిస్తే ఏమవుతుంది, ఆ ప్రాసెస్ని మనం అనుభవిస్తుంటే ఎంత బాగుంటుంది అనే మాటలు, అనే ప్రశ్నలు రిపీటెడ్గా మనకి మనం చెప్పుకుంటూ ఉంటామో, ఇవన్నీ కూడా మన మైండ్లో రిపీటెడ్గా చెప్తే మీ సబ్ కాన్షియస్ మీకు కావాల్సినట్టు ప్రోగ్రామ్ అవుతుంది. ఇలా రిపిటేషన్లో మీకు బాగా ఉపయోగపడే techniques affirmation, visualization, guided meditation. మనం చెయ్యాలి అనుకున్న పనిని ఆల్రెడీ చేసినట్టు, ఆ పనిలో సక్సెస్ అయినట్టు మనం ఎఫర్మేషన్స్తో మన సబ్ కాన్షియస్ని ప్రోగ్రామ్ చేసుకోవచ్చు. అలాగే మనం అనుకున్న పని ఎలా చేయాలి, ఎలా ఆ పనిలో సక్సెస్ అవ్వాలి, సక్సెస్ అయితే ఎలా ఉంటుందో విజువలైజ్ చేసుకుంటూ ఉంటే మీ సబ్ కాన్షియస్ ఆల్రెడీ ఆ పని చేస్తున్నట్టు ఊహించుకుని నిజంగా చేసినట్టు ఫీల్ అవుతుంది. దీనితో మీరు ఆ పని నిజంగా చేస్తున్నప్పుడు మీరేదో కొత్తగా పని చేస్తున్నాననే ఫీలింగ్ మీకు ఉండదు. అండ్ నాకు పర్సనల్గా ఏ పనైనా ఎలా చేయాలో తెలియని సమయంలో ఇలాగే ఉంటుంది. అప్పుడు నేనేం చేస్తానంటే ఒక పేపర్ మీద ఆ పని చేసినట్టు ఎఫర్మేషన్స్ రాసుకుని ఆ ఎఫర్మేషన్స్ని రికార్డ్ చేసి మంచి ఎపీలింగ్ అండ్ మనకి కాన్సన్ట్రేట్ చేయడానికి ఉపయోగపడే మ్యూజిక్ని యాడ్ చేసి రోజు రాత్రి నిద్రపోయే ముందు నిద్ర లేచిన వెంటనే వింటాను. దీనితో కొన్ని రోజుల్లోనే ఆ పని చెయ్యాలి అనే ఇంట్రెస్ట్ నాలో పెరుగుతుంది. అండ్ చేస్తున్నప్పుడు సబ్ కాన్షియస్ కూడా ఇదంతా నాకు ముందే తెలుసు, నువ్వు కానీ బాబాయ్ అని అంటుంది. ఈ ఎఫర్మేషన్స్ వింటున్నప్పుడు మనకి ఉండే ఉపయోగం ఏమిటంటే మనం ఆ పని చేస్తున్నట్టు మాటలు వింటాం, ఆ మాటల్ని విజువలైజ్ చేసుకుంటూ ఆ పని చేస్తున్నట్టు ఊహించుకుంటాం. అలాగే మన మైండ్ కేవలం దాని మీదే కాన్సన్ట్రేటెడ్గా ఉండటం వల్ల మనకి మెడిటేషన్ చేసినట్టు కూడా ఉంటుంది. సో ఒక్క దాంట్లోనే 3 ఉపయోగాలు ఉన్నాయి. సో ఎప్పుడైనా సరే మీకు సబ్ కాన్షియస్ సహకరించడం లేదు అంటే దాన్ని ఆ విషయంలో రీప్రోగ్రామ్ చేయాలి అని తెలుసుకోండి. మంచి అఫర్మేషన్స్ని వింటూ విజువలైజ్ చేసుకోండి. మీ సబ్ కాన్షియస్ని కొంచెం జాగ్రత్తగా ప్రోగ్రాంలో చిన్న చేంజెస్ చేస్తే మీరు చేసే పనిలో మిమ్మల్ని ఎవ్వడూ ఆపలేడు. కొత్తగా పిచ్చి పిచ్చి సాకులు చెప్పాల్సిన పని మీ సబ్ కాన్షియస్ కూడా రాదు. అనుకున్న పనిలో అనుకున్న ఫలితాన్ని మీ సబ్ కాన్షియస్ మీకు ఇచ్చేస్తుంది.
అండ్ ఎవరైతే డైలీ ఇంప్రూవ్మెంట్ కోర్స్ తీసుకున్నారో వాళ్ళు అఫర్మేషన్స్ అండ్ గైడెడ్ మెడిటేషన్స్ ఇవన్నీ కూడా మా కోర్సులో వినవచ్చు. అండ్ ఆల్సో ఈ కోర్సులోని వీడియోస్ని మళ్ళీ రీషూట్ చేసాం, ఎందుకంటే ఇందులో ఉన్న వీడియోస్ కొంచెం పాతవి. సో మళ్ళీ కొత్త సెటప్లో ఇదంతా కూడా రీషూట్ చేసాం అండ్ అవి అప్డేట్ చేస్తున్నాం. మండే నుంచి ఆ వీడియోస్ అన్నీ యాడ్ అయిపోతాయి. అండ్ ఈ కోర్స్ ఇంకా ఎవరైతే తీసుకోలేదో 2 డేస్లో 50% డిస్కౌంట్ ఆఫర్ అనేది ముగుస్తుంది. సో ఒకసారి చెక్ చేయండి. ఈ కోర్సులో మెయిన్ విషయం ఏంటంటే నేను చదివిన అన్ని పుస్తకాల్లోని ఇంపార్టెంట్ విషయాల్ని మన జీవితానికి ఉపయోగపడే ముఖ్యమైన 4 విషయాల మీద చేశాను. సో చెక్ చేయండి. అండ్ మీరు ఇది సపోర్ట్ చేయడం వల్ల తెలుగు గీక్స్కి బాగా ఉపయోగపడుతుంది. అండ్ మేము ఫ్యూచర్లో ఇంకా ఇలాంటి వీడియోస్ చేయడానికి ఉపయోగపడుతుంది. అండ్ దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ అండ్ పిన్ కామెంట్లో ఉంది. Your subconscious mind works continuously while you are awake and while you sleep. మనం నిద్రపోతున్న సమయంలో కూడా మన సబ్ కాన్షియస్ మెలకుగానే ఉంటుంది. అది మన హార్ట్ బీట్ని, బ్లడ్ సర్క్యులేషన్ని, మన డైజెషన్ని కంట్రోల్ చేస్తుంది. మన శరీరంలో జరిగే ఎన్నో ముఖ్యమైన ప్రక్రియల్ని మన సబ్ కాన్షియస్ చూస్తుంది. అందుకే మన బాడీలో ఏం సమస్య ఉన్నా మన సబ్ కాన్షియస్కి అర్థమైపోతుంది. మన సబ్ కాన్షియస్ లెవెల్లో ఏం జరుగుతుందో అదే మన కాన్షియస్ లెవెల్లోకి రిఫ్లెక్ట్ అవుతుంది. సరిగ్గా చెప్పాలంటే లోపల ఏమైతే అనుకుంటామో అదే స్లోగా రియాలిటీగా బయట మారుతుంది. నెపోలియన్ హిల్ ఏమంటారంటే మన సబ్ కాన్షియస్ ఏదో విధంగా దానికి ఈజీగా ఉండే వేలో మన రియాలిటీని చూపిస్తుంది అని. అందుకే మనం ఏం చేయాలంటే మనం ఏమైతే సాధించాలి అని అనుకుంటున్నామో దాన్నే మన సబ్ కాన్షియస్లో ఊహించుకోవాలి. అప్పుడు మనకి రియాలిటీలో సాధిస్తాం. అలాగే మన సబ్ కాన్షియస్ మైండ్లో ఎన్నో సమస్యలకి సొల్యూషన్స్ కూడా వెతకవచ్చు. ఎలాగంటే never go to sleep without a request to your subconscious mind. మనం నిద్రపోవడానికి మంచం మీద కూర్చున్నప్పుడు మెడిటేషన్ చేసి మన సబ్ కాన్షియస్ని కూల్ చేయాలి. మీకు ఏమైతే సమస్యలు ఉన్నాయో వాటిని ఒక పేపర్ మీద లేకపోతే ఒక బుక్ మీద రాసుకోవాలి. తర్వాత ఆ సమస్య మీద మీకున్న అనుమానాలు, ప్రశ్నలు అన్నిటినీ ఊహించుకోవాలి. మిమ్మల్ని మీరు ఆ ప్రశ్నలు అన్నిటినీ అడగాలి. ఆ క్వశ్చన్స్ని కూడా ఆ పేపర్ మీద రాసుకోవాలి. దీన్నే Edison make request to your brain before you sleep అని అన్నారు. ఇలా చేయడం వల్ల మీరు నిద్రించిన మీ సబ్ కాన్షియస్ ఆ సమస్యకి, మీరు ఏదైతే సమస్య ఇచ్చారో ఆ సమస్యకి సంబంధించిన ప్రశ్నలు, దానికి సంబంధించిన జవాబులు వెతికే పనిలో పడుతుంది. ఇక్కడ బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మీ ప్రశ్నలు ఎంత యాక్యురేట్గా ఉంటే మీకు వచ్చే సమాధానాలు కూడా అంత కరెక్ట్గా ఉంటాయి. అలాగే 10 minutes after waking up రీసెర్చ్లో confirm అయింది ఏంటంటే నిద్ర లేచిన వెంటనే మన బ్రెయిన్, ముఖ్యంగా మన బ్రెయిన్లోని ప్రీఫ్రాంటల్ కార్టెక్స్ బాగా యాక్టివ్గా, చాలా క్రియేటివ్గా ఉంటుందంట. మనం నిద్రించిన సమయంలో మన సబ్ కాన్షియస్ మన ప్రశ్నలకు సమాధానాలు వెతికే పనిలో చక్కర్లు కొడుతూ ఉంటుంది. అది మన బ్రెయిన్లో రకరకాలుగా కొత్త కొత్త కనెక్షన్స్ని ఏర్పరుస్తూ తెగ తిరుగుతూ ఉంటుంది. సో మనం అడిగిన ప్రశ్నలకి జవాబులు, మన సమస్యకి సొల్యూషన్స్ వెతుకుతూ మన సబ్ కాన్షియస్ ఉంటుంది. అందుకే మనం నిద్ర లేచిన ఒక 10 నిమిషాల తర్వాత మన బుక్ ఓపెన్ చేసి మన సమస్యని ఒకసారి తలుచుకుని ఆ సమస్యకి సొల్యూషన్ మీ బ్రెయిన్లో వచ్చే ప్రతి ఆలోచనని రాసేసుకోండి. మీ సబ్ కాన్షియస్ ఇచ్చే అన్ని థాట్స్ రాసుకుంటే మీకు అందులో నుంచి ఒక సమాధానం వస్తుంది. అండ్ ఆ సమాధానం మీరే చూస్తారు.
ఈ ప్రాసెస్ని డైలీ ఫాలో అవడం వల్ల స్లో స్లోగా మీకు తెలియకుండా మీ సమస్యలకి సమాధానాలు ఇంకా యాక్యురేట్గా మీరు తెలుసుకుంటూ ఉంటారు. Retrain your subconscious mind. మనం మెలకువగా ఉన్నప్పుడు మన కాన్షియస్ అండ్ సబ్ కాన్షియస్ ఒకరి మాట ఒకరు వినరు. అంటే మనం పాజిటివ్గా ఉండాలనుకుంటాం, కానీ మన సబ్ కాన్షియస్ రకరకాల ఆలోచనలతో మనల్ని అలాగా ఉండనివ్వదు. ఈ పాయింట్ ఇంకొంచెం డీప్గా చెప్పుకోవాలంటే ముందు మన బ్రెయిన్ వేవ్స్ గురించి మనం తెలుసుకోవాలి. బ్రెయిన్ వేవ్స్ అంటే మన బ్రెయిన్లో ఉన్న పార్ట్స్ మధ్యలో కమ్యూనికేషన్, ఒక రిథమిక్గా ఫ్లక్చువేట్ అయ్యే వేవ్స్, ఇవే బ్రెయిన్ వేవ్స్. ఈ బ్రెయిన్ వేవ్స్ని హెడ్స్లో కొలుస్తారు. ఈ బ్రెయిన్ వేవ్స్ ఒక మనిషి మెలకువగా ఉన్నప్పుడు బీటా స్టేట్లో ఉంటుంది, కొంచెం రిలాక్స్డ్గా ఉంటే ఆల్ఫా స్టేట్కి వస్తుంది, అదే మెడిటేషన్ చేస్తుంటే తీటా స్టేట్లో ఉంటుంది, అదే నిద్రపోతూ ఉంటే డెల్టా స్టేట్కి వెళ్తుంది. అంటే మన బ్రెయిన్ వేవ్స్ మనం నిద్రపోతున్నప్పుడు, మెలకువగా ఉన్నప్పుడు, మెడిటేషన్ చేస్తున్నప్పుడు రకరకాలుగా మారుతూ ఉంటుంది. ఇక్కడ మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన స్టేట్ తీటా స్టేట్. ఈ స్టేట్లో మనం నిద్రకి దగ్గరలో ఉంటాం, కానీ మెలకువగా కూడా ఉంటాం. మన బ్రెయిన్ యాక్టివిటీ స్లో అయిపోతుంది. ఈ స్టేట్లో మనం ఏం ఊహించుకుంటే అది కనబడుతుంది. పాత జ్ఞాపకాలు వెంటనే గుర్తుకొస్తాయి, మనకి ఇన్స్పిరేషన్ కూడా వెంటనే వస్తుంది. ఈ స్టేట్లోనే మనం డీపెస్ట్ లెవెల్స్ ఆఫ్ మెడిటేషన్ చేయగలం. The power of your subconscious mind పుస్తకంలో జోసెఫ్ మర్ఫీ కూడా దీని గురించే చెప్తారు. ఈ తీటా స్టేట్లో మనం కొత్తగా మారవచ్చు, ఏమైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే మానుకోవచ్చు, మనకు వచ్చే ఆలోచనల్ని ఇంకా బాగా పాజిటివ్గా మనకు ఉపయోగపడేలాగా మార్చుకోవచ్చు. ఈ స్టేట్లో ఎవరైతే ఎక్కువసేపు ఉంటారో వాళ్ళు సూపర్ లెర్నర్గా మారతారు. అలాగే మనం ఈ తీటా స్టేట్ నుండి డెల్టా స్టేట్కి రావడం అంటే పూర్తిగా నిద్రపోవడం వల్ల మన కాన్షియస్ మరియు సబ్ కాన్షియస్ పీస్ఫుల్గా ఉంటాయి. రెండు మన మాట వింటాయి. మీరు ఏమైతే సాధించాలి అని అనుకుంటున్నారో దాన్ని పదే పదే తలుచుకుని నిద్రపోవడం వల్ల మనం హాయిగా నిద్రపోతాం, జాయ్ఫుల్గా నిద్రలేస్తాం. సో గుర్తుంచుకోండి, నిద్రపోయే ముందు మీరు ఏం చేయాలనుకుంటున్నారో మీ మైండ్కి అది పదే పదే చెప్తూ చెప్తూ నిద్రపోండి. నెగిటివ్ విషయాలు కాదు, పాజిటివ్ విషయాలు. అండ్ సబ్ కాన్షియస్ మైండ్కి రిపిటేషన్ అనేది ఎలా ఇవ్వాలనే దాని గురించి ఇంకొక పాయింట్ చెప్పాలి. మనం ఏమైతే సాధించాలి అని అనుకున్నామో దాన్ని ప్రజెంట్ టెన్స్లో రాసుకుని పదే పదే అనుకోవాలి. అలాగే ఒక పుస్తకంలో దాని గురించి రాసుకోవాలి. అలాగే ఆ పుస్తకాన్ని మన బెడ్ దగ్గరే పెట్టుకుని మనం లేచిన తర్వాత మనకు వచ్చే క్రియేటివ్ ఐడియాస్ని మిస్ అవ్వకుండా రాసుకోవాలి. ఇలా సాధించాలి అనుకున్న దాన్ని రిపీటెడ్గా అనుకున్న దాన్ని విజువలైజ్ చేసుకోవాలి. మనం సాధించాలి అనుకున్న దాని మీద మనకంటూ ఒక ఎమోషనల్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. మనం సాధించాలనుకుంటున్నది మనం సాధిస్తే ఎలా ఉంటుందో విజువలైజ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల నీ సబ్ కాన్షియస్ మైండ్ దాన్ని ఎలా సాధించాలి అన్న ఐడియాస్ని మీకు ఇస్తూనే ఉంటుంది. ఒక విధంగా మీరు అనుకున్న ఆలోచనని నాటితే మీ సబ్ కాన్షియస్ దాన్ని ఒక మొక్కలా పెంచి ఒక చెట్టులా మార్చి మీకు ఐడియాస్ అనే ఫలాల్ని ఇస్తుంది. ఇలా మనం నిద్ర లేచాక మనకి వచ్చిన ఐడియాస్ అన్నిటినీ ఒక చోట రాసుకున్న తర్వాత చాలా ముఖ్యమైన ఘట్టం ఉంది. ఆ ఐడియాస్ మీద మనం వర్కౌట్ చేయాలి, ప్రాపర్గా ఎగ్జిక్యూట్ చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మనం అనుకున్న దాని మీద యాక్ట్ చేస్తామో మన సబ్ కాన్షియస్ ఇంకా ఎక్కువగా చాలా షార్ప్గా పనిచేస్తుంది. కానీ మీరు గనక యాక్షన్ తీసుకోకుండా ఐడియాస్ని రాసి మళ్ళీ నిద్రపోతే ఉపయోగం ఉండదు. మీ సబ్ కాన్షియస్ వీడు కబుర్లు చెప్తాడు కానీ పని చేయడని తెలుసుకుంటుంది. So action is the most important. So ఈ వీడియోలో సబ్ కాన్షియస్ మైండ్ అనే కొంచెం కాంప్లికేటెడ్ టాపిక్ని సింపుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అది మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో చెప్పుకున్న పాయింట్ని ఒకసారి మళ్ళీ రివైజ్ చేసేద్దాం. మీ సబ్ కాన్షియస్ మైండ్ పాత ప్రోగ్రాములతో పనిచేస్తుంది, అందుకే కొత్త పనులకు అడ్డుపడుతుంది. దానిని అఫర్మేషన్స్, విజువలైజేషన్ ఇలాంటి వాటి ద్వారా మీ లక్ష్యాలకి తగ్గట్టుగా మిమ్మల్ని మీరు మార్చుకోవచ్చు. అలాగే పడుకునే 10 నిమిషాల ముందు మన సమస్యల్ని, మనకున్న ప్రాబ్లమ్స్ని ఒక పేపర్ మీద రాసుకోవాలి. తర్వాత ఆ ప్రాబ్లమ్స్ మీద ఇంకా కొన్ని ప్రశ్నలను మనల్ని అడగాలి. తర్వాత నిద్ర లేచిన వెంటనే ఒక 10 నిమిషాల తర్వాత మన బ్రెయిన్ నుంచి వచ్చే క్రియేటివ్ ఐడియాస్ అన్నిటినీ రాసుకుని మన సమస్యకి అందులో పరిష్కారం ఉందా లేదా అనేది వెతుక్కోవాలి. మన కాన్షియస్ మైండ్, మన సబ్ కాన్షియస్ మైండ్ ఒకరి మాట ఒకరు వినరు. మనం మెడిటేట్ చేసి మన బ్రెయిన్ని తీటా స్టేట్కి తీసుకురావాలి. అప్పుడు మన బ్రెయిన్ కొంచెం స్లో అవుతుంది. ఆ తర్వాత నెమ్మదిగా నిద్రపోతే, అంటే డెల్టా స్టేట్కి తీసుకువెళ్ళడం వల్ల మన కాన్షియస్ అండ్ సబ్ కాన్షియస్ ఒకరి మాట ఒకరు వింటారు, మీరు కూడా కూల్ అవుతారు. అలాగే మనం రిపీటెడ్గా ఒక ప్రాబ్లమ్ని అనుకోవడం వల్ల, ఒక పేపర్ మీద రాసుకోవడం వల్ల మనం పడుకుని లేచాక మనకి క్రియేటివ్ ఐడియాస్ వస్తాయి. అలాగే ఆ సమస్యని సాల్వ్ చేసినట్టు విజువలైజ్ చేసుకోవడం వల్ల మన బ్రెయిన్ ఇంకా బాగా యాక్టివ్ అయ్యి మనకు ఆ సమస్యని సాల్వ్ చేసే ఐడియాస్ని ఇస్తుంది. ఆ ఐడియాస్ని మనం తీసుకుని యాక్షన్లో పెట్టి వర్కౌట్ చేయడం వల్ల ప్రాక్టికల్గా ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తాం. సో ఇలా మీ సబ్ కాన్షియస్ని ట్రైన్ చేసి మనకు వచ్చే సమస్యల్ని మనం సులువుగా సాల్వ్ చేసుకోవచ్చు. ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటే ఈ ప్రాసెస్ని పాటించడం. వినడానికి అమృతంలో ఉన్న ఈ మాటలు పాటిస్తే ఇంకా బాగుంటుంది. అది ఎంత బాగుంటుంది అనేది మీ ఊహకే వదిలేస్తున్నా. And also daily improvement course గురించి ఒకసారి చూడండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. అండ్ ఈ వీడియోలో మీకు ఏ ఐడియా బాగుందనిపించిందో ఆ ఐడియా గురించి నాకు కింద కామెంట్స్లో తెలియజేయండి. అండ్ ఆ ఐడియాని పాటించి కూడా చూడండి, ఇంకా బాగుంటుంది. మీ జీవితంలో గొప్ప మార్పులు మీరు చూస్తారు. Thank you so much for watching our videos. Jai Hind.